క్షుద్ర విద్య. ప్రజలలోని ఒక వర్గం వారు తమకసలు ఏమీ తెలియనట్లు దైవ గ్రంథాన్ని తమ వీపు వెనుక పడేశారు. వారు సొలొమోను రాజ్యకాలంలో మాయగాళ్ళు అవలంబించిన క్షుద్ర విద్య వెనుక పడిపోయారు. యథార్థానికి సొలొమోను తిరస్కారానికి ఒడగట్టలేదు. ఈ దుష్ట శక్తులు మాత్రమే అవిశ్వాస పోకడకు ఒడిగట్టాయి. వారు జనులకు చేతబడి అంటే క్షుద్ర విద్య నేర్పేవారు. వారు బాబిలోనియాలో హారుత్ మారుత్ అని ఇద్దరు దేవతలపై అవతరించిన విషయాల వెంట పడ్డారు. వారెప్పుడు ఎవరికి ఏ విద్య నేర్పినా ఈ విధంగా చెప్పి మరీ నేర్పేవారు. మేము ఒక పరీక్షగా ఉన్నాము కాబట్టి నీవు మాత్రం సత్య తిరస్కారానికి పాల్పడకు. అయినా సరే జనులు వారి నుండి భార్యాభర్తలను విడదీసే క్షుద్ర విద్యను నేర్చుకునేవారు. యథార్థానికి వారు దైవాజ్ఞ కానంత వరకు ఆ చేతబడి ద్వారా ఎవరికి ఎలాంటి హాని కలిగించలేరు. తమకు నష్టమే తప్ప ఎలాంటి లాభం కలిగించలేని విద్యను వారు నేర్చుకుంటున్నారు. ఆ క్షుద్ర విద్యను కోరుకునే వారికి పరలోకంలో ఎలాంటి భాగం ఉండదన్న విషయం వారికి సైతం తెలుసు. ఎంత నికృష్టమైన వస్తువుకు బదులుగా వారు తమ ఆత్మలను అమ్ముకుంటున్నారో వారికి తెలిస్తే ఎంత బాగుండేది.